ఈ సభకు వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముందుగా ఇప్పుడే మన ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారిని అడుగుతా ఉన్నాను, అన్న ఈ విధంగా ఈ విధంగా సమావేశం ఎప్పుడన్నా ముందు జరిగిందా అంటే ఎప్పుడు జరగలేదు. ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటూ ఈ విధంగా ఈ విధంగా మీటింగ్ పెట్టి కార్యకర్తలతో పాటు నాయకులందరూ ఈరోజు కూర్చున్నారంటే మన పార్టీలో ఉండే బలం అనేది మనకే కాకుండా బయట వాళ్ళందరికీ తెలియాలి. యాక్చువల్గా ఈ ధన్యవాదాలు అనేది మన కాకాని గారికి చెప్పాలి. దాదాపు పది రోజుల ముందరే మనకి ఈ విధంగా ఇబ్బందులు రాబోతున్నాయి, టీడీపీ వాళ్ళు కానీ ఈ కొత్తగా గెలిచిన వాళ్ళు కానీ రకరకాలుగా ఇబ్బందులు పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. దీనికి మనందరం ఒకరొకరికి అండగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో పెట్టి ఎమ్మెల్యేలందరినీ మీటింగ్లో కూడా పెట్టి అందరూ కార్యకర్తలకి అండగా ఉండాలి. ఎక్కడ ఏమి చిన్న గొడవ జరిగినా కానీ, ఏమి ఇబ్బంది పడినా కానీ, ఎవరు ఎంత నష్టం కొంచెమైనా నష్టమైనా కానీ మనం మాత్రం వాళ్ళకి అండగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో మొదలుపెట్టి దాదాపు పదిహేను రోజుల నుంచి ఆలోచన పెట్టి నిన్న ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసి అందరూ ఎమ్మెల్యేలు హాజరైపోయిన తర్వాత ఏ విధంగా ముందుకు పోతాం, మన ఓటమి అనేది జరిగింది, ఏ ఎందుకు జరిగింది అనేది మనం ఇంకా రెండు నెలలు ఉన్నాయి, మూడు నెలలు ఉన్నాయి, మనం ఏం మంచి పనులు చేసాం, మనం ఏం తక్కువ చేసాం, వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఏం చెప్పలేదు, రకరకాలుగా అయింది తర్వాత చూసుకుందాం. కానీ ముఖ్యంగా ఇప్పుడు మాత్రం మన పార్టీని, మన కార్యకర్తల్ని, మనకి ఎవరు అండగా నిలబడ్డారు, ఎంత కష్టమైనా కానీ ఈ ఎలక్షన్లో కానీ గత పది సంవత్సరాల నుంచి మన జగన్ మోసారు, వీళ్ళందరినీ ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పేసి పది రోజులుగా మాట్లాడుకున్న తర్వాత నేను నిర్ణయానికి వచ్చి నెలకైతే రెండు సార్లు రెండు వారాలు తప్పకుండా ఎమ్మెల్యేలందరూ ఇక్కడ నెల్లూరుకు రావడం, ఒక నియోజకవర్గం కానీ రెండు నియోజకవర్గాలు కానీ తప్పకుండా పోయి ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే కానీ, ఎవరైనా పోలీస్ స్టేషన్లో అయినా కానీ ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసినా కానీ, ఎవరైనా దాడులు చేసినా కానీ, పొలాలు లాక్కున్నా కానీ, ఎట్లాంటి ఇబ్బంది పెట్టినా కానీ ఆ నియోజకవర్గం వాళ్ళ ఇంటికి పోయి అందరు ఎమ్మెల్యేలు హాజరయ్యి, వీలైతే ఆ మండలం కానీ ఆ ఉండే నియోజకవర్గంలో నాయకులందరూ కూడా ఆ రోజు అక్కడికే హాజరయ్యి మన కార్యకర్తలకి అండగా ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మన కాకా నాన్నకి నిజంగా ధన్యవాదాలు చెప్పాలి మీరందరూ.
అదేవిధంగా ఫస్ట్ మీటింగ్ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న వరుసగా అయితే మా అంకుల్ అవుతారు, అయినా కానీ రాజకీయాల్లో వచ్చిన తర్వాత అన్నను పిలవాల్సి వచ్చింది. ఫస్ట్ మీటింగ్ పెట్టినందుకు అన్న కూడా ధన్యవాదాలు చెప్తాను. మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం, ఏం జరిగినా కానీ, ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా కానీ మొత్తం నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఇమీడియట్గా హాజరయ్యే బాధ్యత మేము తీసుకొని మీ అందరికీ అండగా ఉంటామని చెప్పి మనం చెప్తాం. ఇక్కడ నుంచి ప్రయాణం కష్టమైన ప్రయాణం, తక్కువ మేము అంత సులభమైన ప్రయాణం కాదు. కానీ నాకు తెలిసి మాత్రం నేను ఇంకా రెండు సంవత్సరాలే రాజకీయాల్లోకి వచ్చింది. ఈ రెండు సంవత్సరాల్లో గమనించింది ఏంటంటే దాదాపు ఏం చేసినా కానీ మనం న్యాయంగానే చేసినాం. గౌతమ్ అన్న కూడా ఉన్నప్పుడు నాకు తెలిసి ఎవరికి నష్టం అయితే చేయలేదు, మంచి చేయకుండా కానీ నష్టం అయితే ఎవరికి కలిగించలేదు. ఆ ఆలోచనతోనే ముందుకు పోయాం. మన నాయకులు కూడా ఏమి ఇచ్చినా కానీ అందరికీ సమానంగానే ఇచ్చినాం, ఇంత మంచి చేశాం. సరే, కొన్ని దగ్గర అట ఒకటి అలా తప్పులైతే ఉండొచ్చు, తెలియక తెలిసిన జరుగుతూ ఉంది. కానీ ఈ విధంగా ఒక ప్లాన్తో వచ్చి ఒకరి ఇంటి మీద దాడి చేయడం కానీ, లేకపోతే ఒక పొలం లాక్కోవడం కానీ ఇట్లాంటి అయితే నాకు తెలిసి ఎప్పుడు జరగలేదు. అందుకు ఈరోజు మనందరం కలిసి ఈరోజు రావడం కూడా దానికి ఎదుర్కోవడానికి ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచి జరుగుతాయని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. మీ అందరికీ ఈరోజు వచ్చినందుకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ప్రతి ఒక్కటి మీ అందరికి హామీ ఇస్తున్నాను, మేము మాత్రం ఎవరికి ఇబ్బంది జరగకుండా చూసుకునేటట్టు బాధ్యతగా మేము తీసుకుంటాం. జై జగన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.